హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. మా ఊరు పక్క అయితే చూడండి వర్షానికి ఈ విధంగా అయితే ఉంది. ఇదైతే రోడ్డు, రోడ్డు కింద అయితే మామూలుగా అయితే బ్రిడ్జి అయితే ఉంది. బ్రిడ్జి అయితే ఫుల్ అయిపోయి రోడ్డు మీద నుంచి అయితే పోతున్నాయి నీళ్ళు. ఒక పక్క సంతోషము, మరో పక్క అయితే బాధ. బాధని ఎందుకంటున్నారా? ఫుల్ వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది ఎందుకు ఆ మాట అన్నామో. చూడండి వర్షానికి అయితే ఈ విధంగా అయితే నీళ్ళు అయితే వస్తున్నాయి. మామూలుగా అయితే నీళ్ళు అయితే వచ్చిండవు. ఒక అతను చెరువులోకి నీళ్లు పోనీకన్నా వేరే చెరువులోకి పోయేట్టుగా అడ్డుకట్ట అయితే వేసినాడు, వాళ్ళ చేను ఏడెక్కుతుందని. అందువల్ల నీళ్ళు ఎక్కువగా అయితే ఉన్నాయి. మాకెందుకులే మాకెందుకులేనని పోయి అడిగే వాళ్ళు ఎవరు లేరు. అందువల్ల చూడండి ఈ విధంగా నీళ్ళు అయితే చూడండి ఈ విధంగా అయితే వస్తున్నాయి. ఇదైతే మా ఊరు చెరువులోకి వెళ్ళి పెద్ద కాలువ. ఆ పెద్ద కాలువలో నుంచే చెరువులోకి అయితే నీళ్ళు అయితే పోతాయి. ఈ చెరువులోకి పోకుండా ఉండడానికి అతనైతే వేసినాడు. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు ఈ కాలంలో. పక్కన వాళ్ళు ఎంత ఇబ్బందులు ఉన్నా పనింది, మా స్వార్థం మాదే అనుకుంటారు. రైతులు సంవత్సరం అంతా కష్టపడి ఈ విధంగా వా వానలు తప్పించుకోవాలి, వరదలు తప్పించుకోవాలి, తెగులు తప్పించుకోవాలి. తెగులున్నే రేట్లు ఉండాలి, రేట్లున్నే పక్కన వాళ్ళకి వేసే వాళ్ళు వెయ్యాలి. చేతికి వచ్చేంత వరకు ఒక్క రైతుకు నమ్మలేమండి. చూడండి ఈ విధంగా అయితే ఉంది. మాకైతే మూడేళ్ళ నుంచి రెండేళ్ళ నుంచి వర్షాలు అయితే లేవు. మీ పక్కన ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఇదైతే చెరువు, చెరువులో నీళ్ళు అయితే చూడండి కొద్దిగానే ఉన్నాయి.
దానికి
ఇంకా వర్షాలు పడితే రావచ్చు.
ఆడెత్తాల అమ్మ.
చూడండి మా పొలం దగ్గర అయితే ఇంకా ఎక్కువ అయితే చేను మీద అయితే వచ్చేసాయండి నీళ్ళు.
మమ్మీ పంపిస్తాడు.
తను వేసి వేయడం అడ్డుకట్ట వేయడం వల్ల. చూడండి చేలు ఈ విధంగా అయితే ఉంది పొజిషను. మొన్ననే తెగులుకు మందులు పిండి అన్నీ కొట్టినాము. చూడండి ఏ విధంగా ఉందో పొలం మొత్తము. ఒక రైతు కష్టం చూడండి నేలపాలైనట్టు అయింది. ప్లీజ్ ఫార్మర్స్ని కూడా సపోర్ట్ చేయండి. Like, share, subscribe. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my YouTube channel. చూడండి అవతలైతే చెట్లు అయితే ఉన్నాయి కదా, ఇంతకుముందు ముద్దట కాయలు తెగినట్టు దానికి సోకానికైతే వెళ్ళిపోయింది. మనకు చూడడానికి అలా అనిపిస్తాం కానీ దాంట్లో నుంచి దిగలేమండి, ఈత వచ్చిన వాళ్ళు తప్ప మామూలుగా అయితే బూడిపోతారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my YouTube channel. ఒక వ్యక్తి వల్ల ఎంతమంది నష్టపోయినారో చూడండి. Like, share, subscribe, support farmers.